నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. సాధారణంగా హార్ట్ అటాక్ అనేసరికి చాలా మందిలో చాలా రకాల డౌట్స్ ఉంటాయి. తినే ఫుడ్ వల్ల వస్తుందా, లేదంటే బాడీకి మనం ఇవ్వాల్సినంత ఎక్సర్సైజ్ లేకపోవటం వల్ల వస్తుందా, అసలు ఏంటి ఈ గుండె జబ్బు అనేది గుండెకు మాత్రమే సంబంధించిందా, రక్తనాళాలకు సంబంధించిందా, ఈ గుండె ఎఫెక్ట్ అవ్వటానికి వేరే ఇతర భాగాలకు సంబంధించిన ఇష్యూస్ కూడా దీన్ని ఎఫెక్ట్ చేస్తుంటాయా, ఇలాంటి మరిన్ని విషయాలు ఇప్పుడు సార్తో మాట్లాడి తెలుసుకుందాం క్లియర్గా. ఇప్పుడు ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు లక్కిరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు, కన్సల్టెంట్ కార్డియాలజిస్ట్. ఇంకెందుకు ఆలస్యం, సార్తో మాట్లాడేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, హార్ట్ అటాక్ అంటే జనరల్గా హార్ట్కు సంబంధించిన ఒక జబ్బులా తీసుకోవచ్చా, రక్తనాళాలకు సంబంధించిన జబ్బులా తీసుకోవచ్చు అంటారా సార్?
అంటే హార్ట్ అనేది ఒక ఆర్గాన్లో చాలా భాగాలు ఉంటాయి. అంటే గుండె అనేది 4 గదులు ఉంటాయి.
అవును.
పైన 2 గదులు, కింద 2 గదులు. పైన గదులను ఏట్రియం అంటాం, కింద గదులను వెంట్రికల్స్ అంటాం. ఈ రెండింటి మధ్యలో 2 డోర్స్ లాంటివి ఉంటాయి. అంటే లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్. ఇవి తెరుచుకుంటూ ఉంటాయి. గుండె కొట్టుకున్నప్పుడు ముడుచుకొని తెరుచుకుంటూ ఉంటాయి.
ఓకే.
అలానే కింద గదుల నుంచి రైట్ సైడ్ నుంచి మన ఊపిరితిత్తులకి బ్లడ్ సప్లై వెళ్తుంది, అంటే రక్తం వెళ్తుంది. ఆ రక్తం వెళ్ళే ట్యూబ్ ఏదైతే ఉంటుందో రైట్ సైడ్ కింద గది మధ్యలో ఇంకో డోర్ లాంటిది వాల్స్ అంటాం, అది ఉంటుంది.
ఓకే.
అదే లెఫ్ట్ సైడ్ కింద గది నుంచి మన బాడీకి వెళ్ళే బ్లడ్ అంతా సరఫరా కానికి అయోర్టా అంటాం. సో ఆ బ్లడ్ వెజల్ ట్యూబ్కి, రక్తనాళానికి కింద గదికి కూడా ఒక వాల్ ఉంటాయి. అంటే టోటల్ 4 వాల్స్ ఉంటాయి, 4 గదులు ఉంటాయి.
ఓకే.
ఇది ఒకటి మజిల్ కండరం అంటాం. మన గుండె చుట్టూ ఒక థిన్ లేయర్ ఉంటుంది, పెరికార్డియం అంటాం.
ఓకే.
ఓకే, అండ్ మన బాడీలో ఒక ఎలక్ట్రికల్ కండక్షన్ సిస్టమ్, అంటే ఒక వైరింగ్ సిస్టమ్ లాంటిది ఉంటుంది. అది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక స్విచ్ చేస్తే కరెంట్ పాస్ అయ్యి లైట్ ఎలా వస్తుందో ఇక్కడ కూడా అంతే, అక్కడి నుంచి ఒక ఇంపల్స్ అనేది వస్తుంది, అంటే ఒక కరెంట్ లాంటిది వచ్చి గుండె ముడుచుకొని తెరుచుకుంటుంది.
ఓకే.
Then మనకి ఈ రక్తనాళాలు, మెయిన్ రక్తనాళాలు అనేది చూసాం. అండ్ ఆల్సో గుండె ఫంక్షన్ అవ్వాలంటే మన బాడీకి మనము ఆక్సిజన్ మన బాడీలో ఉండే ప్రతి ఆర్గానికి ఎలా అందాలో, గుండె ఫంక్షన్ అవ్వనికి కూడా, గుండె కొట్టుకోనికి కూడా బ్లడ్ అనేది అందాలి. సో దానికి రక్తనాళాలు ఉంటాయి. సో ఇన్ని భాగాలు ఉంటాయి గుండెలో. గుండె అనేది ఈ టోటల్ ఆర్గాన్ స్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఒకట రక్తనాళం ఒకటేనా ఇదా అనేది కాదు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్కి. వీటిలో ఏ ప్రాబ్లం ఉన్నా గుండె వీక్ అవుతుంది, గుండె ఫెయిల్ అవుతుంది.
ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా ఖచ్చితంగా.
ఏ చిన్న తేడా వచ్చినా ప్రాబ్లం వస్తుంది. డోర్స్ లాంటి వాల్స్ అనేది ముడుచుకోలేదనుకోండి, పంపింగ్ ఉండదు, ఫార్వర్డ్ పంపింగ్, ముందరికి రక్తం అనేది రాదు. అలానే వాల్వ్ ఇట్లనే ఓపెన్ ఉంది అంటే ముందరికి తగ్గిపోయి వెనక్కి వస్తూ ఉంటుంది, మళ్ళీ గుండెలోకే వస్తూ ఉంటుంది.
ఓకే.
ఓకే, మజిల్ ఉంది, గుండె కండరం అనేది ఉంటుంది. ఆ కండరము నార్మల్ ఎలాంటి సైజు ఉందో అదే ఉండాలి. ఉబ్బిపోయింది అనుకోండి వీక్ అయిపోతుంది, మందంగా అయిపోయింది అనుకోండి మనకి రక్తం తీసుకోనికి ప్లేస్ ఉండదు. సో ఇలా చాలా డిసీజెస్ ఉంటాయి, చాలా జబ్బులు ఉంటాయి ఇట్లా గుండె జబ్బులలో. సో ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ గుండె ఫంక్షన్కి. హార్ట్ అటాక్ అనేది ఏంటంటామంటే ఏదైతే గుండె ఉపరితలం పైన, గుండె పైన మనకు రక్తనాళాలు ఉంటాయి, లెఫ్ట్ సైడ్ 2, రైట్ సైడ్ 1. ఈ రక్తనాళాలలో బ్లాక్స్ అంటే ఇలా ట్యూబ్ అనుకోండి, ఈ టాప్ ట్యూబ్ అనేది సన్నగా అయిపోవడం, ఇలా సన్నగా అయిపోవడాన్నే మనం బ్లాక్ అంటాం, మూసుకుపోవడం అంటాం. సో రక్తనాళాల్లో పూడికలు కానీ బ్లాక్స్ కానీ ఉన్నప్పుడు మనకు హార్ట్ అటాక్ వస్తుంది. బట్ హార్ట్ అటాక్ అనేది ఒక గుండె జబ్బు మాత్రమే, మిగతా గుండె జబ్బులు చాలా రకాలు ఉన్నాయి.
ఎన్ని రకాలుగా ఉంటాయి సార్ ఇంచుమించుగా?
ఇప్పుడు మనం హార్ట్ ఫెయిల్యూర్ అంటాం, అంటే గుండె వీక్ అవ్వడము. కార్డియోమయోపతి అంటాం, అంటే మనం ఆల్రెడీ గుండె పల్చన అయిపోయి గుండె యొక్క వాల్స్ ఉబ్బిపోవడము లేదా మజిల్ థిక్ అవ్వడము. Okay, then electrical systems problems ఉంటాయి, కండక్షన్ సిస్టమ్ డిసార్డర్స్ అంటాం ఈ వైరింగ్ సిస్టంలో. సో పైన మెయిన్ స్విచ్ అనేది పనిచేయకపోవచ్చు, మధ్యలో ఉండే మోడరేటర్ స్విచ్ పనిచేయకపోవచ్చు. చేయనప్పుడు మనకు హార్ట్ రేట్ అనేది పడిపోతుంది. లేదా ఈ మన గుండె కండరాల నుంచి కూడా సడన్గా వేరే చోటు నుంచి కూడా ఈ ఇంపల్సెస్ అనేది వచ్చి గుండె ఎక్కువ కొట్టుకోవచ్చు. దీన్ని టెకీ అరిథమియాస్ అంటాం, అంటే హార్ట్ రేట్ విపరీతంగా 200, 200కి 300 వరకు రీచ్ అవుతుంది.
ఓకే.
ఓకే, మన వాల్స్ అనేది మూసుకోవచ్చు లేదా మూసుకోకపోవచ్చు, మన గుండె చుట్టూ నీరు చేరచ్చు. ఓకే, ఇలాంటివి మల్టిపుల్ ప్రాబ్లమ్స్. ఇప్పుడు బ్లడ్ వెజల్స్ ఉన్నాయి, ఊపిరితిత్తులకు సప్లై చేసేదంతా రక్తం గడ్డగట్టచ్చు లేదా ఉబ్బిపోవచ్చు. గుండె నుంచి మన బాడీకి సప్లై చేసే రక్తనాళం అంతా ఉబ్బిపోవచ్చు, కోసుకుపోవచ్చు. ఇలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ అనేది మనకు ఉంటాయన్నమాట.
ఏ ప్రాబ్లం వచ్చినా మనకు అంటే పెయిన్ రూపంలోనే తెలుస్తుందా, లేదంటే ఎఫెక్ట్ అవ్వటము, వేరే ఆర్గాన్స్, ఇంకేదైనా సిమ్టమ్స్ తెలియడము అలా తెలుస్తుందా సార్?
అవ్వచ్చు. ఇప్పుడు మనకి ఛాతీ నొప్పి అనేది మెయిన్ ఏంటంటే ఈ heart attack most priority heart అటాక్లో మన ఛాతీ నొప్పి చెప్తాం. అంటే బ్లాక్ అయిపోయి సడన్గా మనకి రావడం వల్ల, గుండె వీక్ అవడం వల్ల పంపింగ్ జరగక మనకి పెయిన్ అనేది వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు వాల్వ్ సరిగా మూసుకోవట్లేదు, అయోటిక్ వాల్వ్ అంటాం, అంటే కింద గది నుంచి మెయిన్ బాడీకి ఏదైతే వాల్వ్ ఉందో అది సరిగా తెరవట్లేదు అనుకోండి, అప్పుడు కూడా మనకు బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుంది. బ్లడ్ సప్లై తగ్గిపోయినప్పుడు ఏదైతే ఫార్వర్డ్ మన బాడీకి బ్లడ్ సప్లై తగ్గినప్పుడే గుండె కూడా బ్లడ్ సప్లై తగ్గుతుంది. సో అలాంటప్పుడు కూడా పెయిన్ వస్తుంది, అంటే వాల్వ్ ప్రాబ్లం ఉన్నప్పుడు. లేదా మన మజిల్ హార్ట్ గుండె యొక్క కండరం అనేది లావ్ అయిపోయింది, లావ్ అయిపోయినప్పుడు ఏమవుతుంది, దీనికి బ్లడ్ సప్లై ఎక్కువ కావాలి. సో ఆ సప్లై అయ్యేది అంటే డిమాండ్ సప్లై మిస్ మ్యాచ్, మనకు కావాల్సినంత అందట్లేదంటే పెయిన్ వస్తుంది.
ఓకే.
సో ఇలా హార్ట్ అటాక్లో కూడా కాకుండా మిగతా వాటిలో కూడా మనకు ఛాతీ నొప్పి వస్తుంది. రెండవది ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది ఉండడం, అంటే ఇప్పుడు హార్ట్ పంపింగ్ అనేది ఇంపార్టెంట్ మనకి. సో ఈ హార్ట్ పంప్ అనేది సరిగా అవ్వకపోతే పై గదిలో రక్తం ఉండిపోతుంది. ఆ పై గదిలో రక్తం ఉండిపోయినప్పుడు లెఫ్ట్ సైడ్ అది మళ్ళీ బ్యాక్ ప్రెషర్స్, అంటే ఇప్పుడు ఏమవుతుంది, డ్యామ్ ఉందనుకోండి, నీళ్ళు నిల్వ ఉంచినాయి, నిల్వ ఉన్నప్పుడు ప్రెషర్ అనేది వెనకలంతా బిల్డప్ అవుతూ వస్తుంది.
ఓకే.
అలానే మన గుండె వీక్ అయినప్పుడు ఈ ప్రెషర్ అనేది పై గదికి వస్తుంది, లెఫ్ట్ సైడ్ పై గదికి. అదే ప్రెషర్ మరి ఊపిరితిత్తులకి సప్లై చేసే రక్తనాళాలంతా ప్రెషర్ పెరిగిపోతుంది.
ఓకే.
పెరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ వెజల్ నుంచి బయటికి వచ్చేస్తుంది ఫ్లూయిడ్ అనేది. వచ్చినప్పుడు ఊపిరితిత్తుల్లో ఏముండి గాలి పీల్చుకునేట్టు ఉంటాయి, ఆల్వియోలై అంటాం.
ఆహా.
సో దాంట్లో ఫ్లూయిడ్ అనేది అక్యుములేట్ అవుతుంది. ఫ్లూయిడ్ అనేది అక్యుములేట్ అయినప్పుడు ఆక్సిజన్ అనేది మన బ్లడ్లోకి సరిగా డిఫ్యూజ్ కాదు, అంటే సరిగా రాదనమాట. రానప్పుడు మనకి ఆక్సిజన్ కంటెంట్ అనేది తగ్గి ఆయాసం అనేది వస్తూ ఉంటుంది. సో ఈ విధంగా పంపు ఫెయిల్యూర్ ఉన్నప్పుడు, మన గుండె వీక్ అయినప్పుడు ఆయాసం వస్తుంది. రెండోది వాల్స్ ముడుచుకొని తెరుచుకొని లేనప్పుడు కూడా మనకు వస్తుంది. లేదా వాల్వ్ లీక్ అవుతుంది, లీక్ అయినప్పుడు ఎందుకు గుండె ఉబ్బిపోతుంది, ఉబ్బిపోయినప్పుడు మళ్ళీ ప్రెషర్స్ అన్నీ పెరిగిపోతాయి, పెరిగిపోయినప్పుడంతా మనకు ఆయాసం వస్తుంది. ఇలా వాల్వ్ ప్రాబ్లం కానీ హార్ట్ పంపింగ్ ప్రాబ్లం కానీ ఉన్నప్పుడు మనకి ఊపిరి పీల్చుకోవడంలో ఇబ్బంది ఉంటుంది. సో ఇది ఒకటి.
ఓకే.
ఇంకోటి గుండెదడ. గుండెదడ ఏంటి, మన హార్ట్ రేట్ ఎక్కువ కొట్టుకుంటే మనకు తెలిసిపోతుంది, తక్కువ కొట్టుకున్నా కూడా తెలిసిపోతుంది, గట్టిగా తెలుస్తుంది.
తెలుసు.
అలా కాకుండా మన హార్ట్ ఉబ్బిందనుకోండి, వాల్యూమ్ అనేది, వాల్యూమ్ అంటాం, అంటే మన వాల్యూమ్ కూడా ఎక్కువైనప్పుడు పెరుగుతూ వస్తుంది.
ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా.
పెరిగినప్పుడు ఏమవుతుందంటే మనకి మన గుండె ఎక్కువ తెలుస్తుంది, అంటే కొట్టుకున్నట్లు బాగా తెలుస్తుంది. సో గుండె దడ కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వస్తుంది.
ఆహా. ఓకే.
ఇంకోటి ఏంటంటే ఈజీగా అలసిపోవడం. ఇప్పుడు హార్ట్ పంపింగ్ అయినప్పుడు మనకు ఫార్వర్డ్ ఫ్లో అంటాం, అంటే మన బాడీకి రావాల్సిన రక్తం అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినప్పుడు మనకి ఈజీగా అలసిపోతాం, చిన్న చిన్న పనులకు కూడా మన చేత కాదు. సో ఇలా ఉంటే కూడా డెఫినెట్లీ హార్ట్ ప్రాబ్లం ఉన్నట్లు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి కాళ్ళవాపులు వస్తాయి. పర్టికులర్లీ రైట్ సైడ్ గుండె ఫెయిల్ అయిందనుకోండి, ఈ రైట్ సైడ్ నుంచి లంగ్స్లో బ్లడ్ ఫ్లో, మళ్ళీ ఆ లంగ్స్లో నుంచి మళ్ళీ లెఫ్ట్ సైడ్కి బ్లడ్ రావాలి.
ఓకే.
రాలేదనుకోండి, ఈ పంపింగ్ తగ్గుతుంది కాబట్టి ఈ వెనకలంతా నిలిచిపోతుంది. అంటే మనకు వీనస్ సిస్టమ్ అనేది ఉంటుందన్నమాట. సో మన బాడీ నుంచి బ్లడ్ అంతా రైట్ సైడ్కి వస్తుంది, మళ్ళీ లంగ్స్కి వెళ్తుంది, మళ్ళీ లెఫ్ట్ సైడ్ హార్ట్కి వస్తుంది, మళ్ళీ బాడీకి వెళ్తుంది. ఇది సైకిల్ మన బాడీలో జరిగేది.
ఓకే.
సో రైట్ సైడ్ది ఎప్పుడైతే వీక్ అవుతుందో ఈ బ్లడ్ ఫ్లో అంతా ముందరికి వెళ్ళదు, ముందరికి వెళ్ళినప్పుడు వెనకాల నిలిచిపోతుంది. నిలిచిపోయినప్పుడు మన కాళ్ళ వాపులు, పొట్ట వాపులు, మొహం వాపులు ఇవన్నీ వస్తాయన్నమాట.
ఓకే.
ఇవి మనకు ఏ గుండె జబ్బుల్లో అయినా అఫెక్ట్ అయినప్పుడు కామన్గా వచ్చే సిమ్టమ్స్.
ఎందుకు వస్తాయి సార్? రీజన్ ఏంటి? ఇప్పుడు రక్తనాళాల్లో ప్రెషర్ పెరుగుతుంది అనుకున్నాము, వాల్స్ క్లోజ్ అవుతాయి, రకరకాలుగా చెప్పుకున్నాము ఇష్యూస్ గురించి.
అవును అవును,
అసలు ఇవన్నీ రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు?
చాలా కారణాలు ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కొన్ని దాంట్లలో, కొన్ని దాంట్లలో మనకున్న బీపీలు, షుగర్, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చినప్పుడు గుండె వీక్ అవ్వడము.
ఓకే.
సో ఇంకోటి కంజెనిటల్, పుట్టుకతోనే కొన్ని వస్తాయి, ఏజ్తో పాటు కొన్ని వస్తాయి. సో ఇలాంటి మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి మనకు రావడానికి. ఫర్ సపోజ్ హార్ట్ అటాక్ తీసుకున్నాం. హార్ట్ అటాక్ అనేది కొలెస్ట్రాల్ అనేది మన బాడీలో అక్యుములేట్ అయినప్పుడు రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ అనేది అక్యుములేట్ అవుతుంది, అది స్లోగా మూసుకుపోతూ వచ్చి హార్ట్ వీక్ చేస్తుంది. అదే ఒకటి. లేదా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాల్స్ అఫెక్ట్ అవుతాయి.
ఓకే.
పర్టికులర్లీ మనకి ఇండియాలో రుమాటిక్ హార్ట్ డిసీజ్ అనేది మోస్ట్ కామన్. అది చిన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ కింద విపరీతంగా వచ్చి సరిగా కంట్రోల్ చేసుకోకుంటే గదుల మధ్యలో డోర్స్ లాగా ఉంటాయి అనుకున్నాం కదా, అవి అఫెక్ట్ అవుతాయి. మోస్ట్లీ లెఫ్ట్ సైడ్ ఉండేది అఫెక్ట్ అవుతుంది. So rheumatic heart disease valves affect అవుతుంది. లేదా ఇంకో వేరేది ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినాయనుకోండి, ఇన్ఫెక్టివ్ ఎండోకార్డైటిస్ అని అంటాం, అప్పుడు కూడా వాల్స్ అఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
ఓకే.
సమ్ టైమ్స్ ఈ ఇన్ఫెక్షన్స్లో మన గుండె చుట్టూ నీరు చేరే అవకాశం ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ పోస్ట్ వైరల్ మయోకార్డైటిస్ అంటే కండరం అఫెక్ట్ అవుతుంది.
ఓకే.
అఫెక్ట్ అయినప్పుడు గుండె వీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇన్ఫెక్షన్స్ పుట్టుకతో కొన్ని హోల్స్ ఉంటాయి, కొన్ని వాల్స్ మూసుకుపోతాయి, కొన్ని వాల్స్ ఎక్కువ తెరుచుకొని ఉంటాయి, సరిగా మూసుకో, సో ఓన్లీ తెరుచుకొని ఉంటాయి, లీక్ ఉంటుంది హార్ట్ వాల్స్లో. లేదా మన ఏదైతే ట్యూబ్స్ ఉన్నాయో ఆ ట్యూబ్స్లలో ప్రాబ్లం ఉండొచ్చు, బ్లడ్ సప్లై చేసే ట్యూబ్స్లలో.
సో గుండె కండరము పుట్టుకతోనే వీక్ ఉండొచ్చు, పుట్టుకతోనే మన ఎలక్ట్రికల్ సిస్టంలో ప్రాబ్లం ఉండొచ్చు.
ఓకే.
సో ఇలా మల్టిపుల్ టైమ్స్ ఏజ్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే డీజనరేషన్ అంటాం. ఇప్పుడు ఏదైనా ఒక వెహికల్ తీసుకోండి, 10, 15, 16, 20 సంవత్సరాలు వచ్చేసరికి ఏమవుతుంది, వెహికల్ ఏజ్ అయిపోతుంది, కండిషన్ అంతా పోతుంది.
లో అయిపోతుంది కండిషన్ అంతా.
అలానే మన బాడీ కూడా ఏజ్తో పాటు డీకండిషనింగ్ అనేది అవుతుంది. సో ఏజ్తో డెఫినెట్లీ ఒక ప్రాసెస్ అనేది మన గుండెకైనా కాదు, ప్రతి ఆర్గాన్ కూడా ఏజ్తో పాటు కొంత డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఏజ్ అనేది is a big thing.
ఓకే.
So అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది. ఒక ఏజ్ వస్తే కొన్ని స్టార్ట్ అయిపోతాయి. సో అలానే మనకి ఈ ఏజ్ వచ్చినప్పుడు గుండె రక్తనాళాల్లో బ్లాక్స్ రావడము, ఎలక్ట్రికల్ సిస్టంలో ప్రాబ్లం రావడము, లేదా మన వాల్వ్స్ పర్టికులర్లీ అయోటిక్ వాల్వ్ అంటాం. అయోటిక్ వాల్వ్ స్లోగా కొలెస్ట్రాల్ అవన్నీ డిపాజిట్ అయ్యి కాల్షియం ఇలా డిపాజిట్ అయ్యి అయోటిక్ వాల్వ్ మూసుకుపోతుంది. ఇలా ఉండొచ్చు.
ఓకే.
కొందరిలో ఈ రక్తనాళం ట్యూబ్స్ ఉన్నాయి కదా, మెయిన్ బాడీకి సప్లై చేసే అయోటాలో అవి ఉబ్బచ్చు, అన్యూరిజమ్స్ అంటాం.
అవును.
కొందరికి డిసెక్షన్స్ ఉంటాయి, కోతలు కోసుకుపోతాయి because of high BP కానివ్వండి, లేదా weak structure of the vessel wall, ఆ గోడ వీక్ ఉండడం వల్ల కోతలు రావచ్చు. సో ఇలా మల్టిపుల్ కారణాల వల్ల మనకి ఇంకా లేదా మిగతా జబ్బులు ఏమన్నా ఉన్నాయి, ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లం ఉంది, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, వీటన్నిటిలో దీని మీద భారం పడి ఇవన్నీ వీక్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు.
ఓకే. ఓకే.
సో ఇలా మల్టిపుల్ రీజన్స్, ఒక జబ్బు ఇంకో జబ్బును అఫెక్ట్ చేస్తుంది, ఇంకో ఆర్గాన్కున్న జబ్బు గుండెను అఫెక్ట్ చేస్తుంది.
ఓకే.
పర్టికులర్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్లీ హార్ట్ మీద ఏదో ఒక ప్రాబ్లం భారం పడుతుంది అనమాట
ఎక్కువగా కిడ్నీ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్ వచ్చే ఛాన్స్ ఉంటుందా సార్?
ఉంటుంది. కార్డియో రీనల్ సిండ్రోమ్ అంటాం మనం. సో అక్యూట్గా కిడ్నీ ఎఫెక్ట్ అయితే హార్ట్ అవ్వచ్చు, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం, అంటే దీర్ఘకాలపు కిడ్నీ జబ్బులు ఉన్న గుండె ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదా రివర్స్లో కూడా ఉండొచ్చు.
ఓకే.
సడన్గా హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు కిడ్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు, లేదా దీర్ఘకాలమైన గుండె జబ్బులు ఉన్నప్పుడు కిడ్నీ ఎఫెక్ట్ అవ్వచ్చు. సో కార్డియో రీనల్ సిండ్రోమ్ అని అంటాం. సో ఇలా కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సరే, ఊపిరితిత్తుల ప్రాబ్లం ఉందనుకోండి, సో ఉబ్బసం అంటాం, సిఓపిడి, ఎయిర్వే డిసీజ్ అంటాం. అట్లాంటి వాళ్ళలో కూడా రైట్ సైడ్ గుండె ఫెయిల్ అవ్వచ్చు, ఎందుకంటే ఊపిరితిత్తుల్లోకి బ్లడ్ సప్లై చేస్తుంది. సో ఈ లంగ్ డ్యామేజ్ అయినప్పుడు ఏమవుతుందంటే ఇదంతా ఇన్ఫ్లమేషన్ అంటాం, మన రక్తనాళాల చుట్టూ వాపు వచ్చేసి అదంతా ప్రెజర్ ఎక్కువైపోయి ఫార్వర్డ్ ఫ్లో ముందరికి ఊపిరితిత్తులకు బ్లడ్ పోవాల్సినది తగ్గిపోతుంది.
ఓకే.
తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే రైట్ సైడ్ గుండె స్లోగా ఫెయిల్ అవుతుంది. సో లంగ్స్ ప్రాబ్లం ఉన్నా ఇది వచ్చే అవకాశం ఉండొచ్చు.
చెప్పారు ఏజ్తో ఖచ్చితంగా మనకు అన్ని కండిషన్స్లో అయిపోతుంటాయి ఆర్గాన్స్ కాబట్టి వచ్చే అవకాశం ఉంటుంది, అది ఒక విషయం. చిన్నప్పటి నుంచి హెల్త్ ఇష్యూస్ అది వంశపారంపర్యంగా అది వేరే విషయం. కొంతమందికి సడన్గా ఏ హెల్త్ ఇష్యూ లేకుండా ఏ సిమ్టమ్స్ లేకుండా సడన్గా వచ్చేస్తుంటాయి, ఎందుకని అలా అవుతుంటుంది సార్?
అవును, అంటే ఇప్పుడు చాలా వరకు డిసీజెస్ ఏంటంటే awareness important. So at least ఇప్పుడు మన స్టాటిస్టిక్స్ ఏదైతే మనము లాట్ ఆఫ్ డేటా అంటాం, అంటే అధ్యయనం చేసిన డేటా తీసుకుంటే మన ఈ డెమోగ్రఫిక్ రీజన్లో ఇది అందరూ they have to keep in mind.
ఓకే.
This demography అంటే ఈ ప్రదేశంలో మనం నివసిస్తున్నాం, ఈ ప్రదేశంలో నివసిస్తున్నందుకు మనకి హై Risk of heart problems. Heart problems వచ్చే రిస్క్ అనేది చాలా ఉంది. ఇది మైండ్లో పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు.
ఓకే.
ఎందుకంటే యూరోపియన్ కానీ అమెరికన్ కంట్రీస్లో 60 ఏళ్ళకి వస్తే మనకు 10 సంవత్సరాల ముందే 50 సంవత్సరాలకే వస్తున్నాయి జబ్బులు. అక్కడ 50 ఏళ్ళకి హార్ట్ అటాక్ పెరిగిపోతున్నాయంటే మనకు 40 ఏళ్ళకే పెరిగిపోతున్నాయి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ సొసైటీలో మనం ఏ ఎన్విరాన్మెంట్ అంటే ఈ ల్యాండ్, ఈ భూమి మీద మనం నివసిస్తున్న భూమిలో ఏ ఎన్విరాన్మెంట్ ఉంది, మన ఆహార అలవాట్లు ఏంటి, మన ఎక్సర్సైజ్ అలవాట్లు ఏంటి, మన జెనెటికల్ కాంపోనెంట్, పర్టికులర్లీ జెనెటిక్స్. మనం ఎవరు జెనెటిక్స్ని మార్చలేము.
అవును.
జీన్స్ అనేది మనకి అన్నీ ఇన్హెరిటెడ్. సో ఇవన్నీ మార్చలేము. సో ఇవన్నీ ఏంటివి, ఇవన్నీ మనం ఇన్హెరిట్ చేసుకున్నాం. సో అలా మాడిఫై అయితే వస్తుంటాయి జీన్స్. ఇవన్నీ ఇంటరాక్ట్ అవుతాయి. జీన్స్ అంటే అదే ఉండవు ఎప్పుడు కూడా. బయట ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో దానికి తగ్గట్టు మన జీన్స్ మాడిఫై అయిపోతాయి. సో మన కల్చర్ ఏంది, ఆహార అలవాట్లు ఏంది, ఎక్సర్సైజ్ క్యాపబిలిటీస్ ఏంది, స్ట్రెస్ ఎంత ఉంది, పొల్యూషన్ ఎంత ఉంది, ఇవన్నీ ఇంపార్టెంట్. సో ఈ lot of demographic data and genetics వల్ల మనం ఈ ప్రదేశంలో నివసిస్తున్నందుకు మనకు రిస్క్ ఎక్కువ ఉంది. సో రిస్క్ ఎక్కువ ఉంది అన్నప్పుడు ఏం చేయాలి మనము? హెల్తీ లైఫ్ స్టైల్తో జాగ్రత్త పడాలి.
జాగ్రత్త.
అది one of the most important thing.
అవును. Okay.
So ఇది తీసుకున్నప్పుడు మనం కొంచెం అవాయిడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడున్న ఈ డేటా అనలైజ్ చేస్తే ఇంతకుముందు 40-50 సంవత్సరాలకి బీపీ షుగర్లు వచ్చేది, మరి అన్నీ మారిపోయింది.
అవును.
ఇప్పుడు 30 సంవత్సరాల నుంచే బీపీలు, షుగర్లు, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ అనేది ఎక్కువైపోతున్నాయి మన దగ్గర.
అవును. నిజమే సార్.
సో ఇంత ఎక్కువ అవుతున్నప్పుడు మనకు హార్ట్ అటాక్ కూడా పెరుగుతున్నాయి అందువల్లనే.
అవును.
అది సెకండ్ థింగ్. ఎందుకు ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి అంటే లైఫ్ స్టైల్. మెయిన్ థింగ్ ఏంది, మన ఫుడ్. Then ఏంటి, ఎక్సర్సైజ్ చేస్తున్నాం లేదా. ఇప్పుడు అన్ని సెడెంటరీ జాబ్స్ అయిపోయినాయి.
అవును.
పొద్దున్న పోతే సాయంత్రం వరకు కూర్చొని పని చేయాల్సిందే, అంతేగాని హార్డ్ వర్క్ పోయి చేసేది లేదు ఎవరు కూడా.
లేదు.
అన్నీ కంప్యూటర్ జాబ్స్, డెస్క్ జాబ్స్ అయిపోయినాయి.
అవును.
Okay, that is the most important. సరే, ఇంటికి వచ్చిన తర్వాత ఎంతమంది ఎక్సర్సైజ్ ఫాలో చేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎక్సర్సైజ్ రికమెండేషన్స్ అనేది స్ట్రిక్ట్ ఫాలో అవ్వాలి.
ఓకే.
సో ఫిజికల్ యాక్టివిటీ ఉండట్లేదు. Then food, home food అనేది తక్కువైపోతూ ఉంది.
అవును.
Fat foods like fat foods, బయట నుంచి తీసుకునే ఫుడ్స్ ఎక్కువైపోతూ ఉన్నాయి. So fruits and vegetables hardly ఇండియాలో యూజువల్గా అయితే per day 3 to 5 servings, 3 నుంచి 5 సార్లు మనం ఫ్రూట్స్ వెజిటబుల్స్ తీసుకోవాలి.
ఓకే.
మన భారతదేశంలో 50% మంది జనాభా వారానికి ఒకసారి కూడా పండ్లు తీసుకోరంట.
కరెక్టే సార్.
You see, అంటే హెల్తీ అంటే ఏంటి, మనం పాటిస్తున్నది ఏంటి.
అవును.
ఈవెన్ then vegetables కూడా లెస్, హార్డ్లీ 30% మాత్రమే రోజుకి 3 నుంచి 4 సార్లు వెజిటబుల్స్ తీసుకుంటారు.
ఓకే.
30%. రిమైనింగ్ 70 to 80% తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు.
ఓకే, అది సెకండ్ థింగ్.
అవును.
అన్రిఫైన్డ్ అనేది మనం వాడాలి, but Mostly what ever మనం వాడే ప్రతి రైస్ రిఫైన్డ్.
okay. అవును.
ఆ రిఫైన్డ్ రైస్లలో లాస్ ఆఫ్ న్యూట్రిషనల్ ప్రాపర్టీస్ అనేది ఉండట్లేదు.
Okay, that is the third thing.
Okay sir. Okay.
మన దగ్గర వెజిటబుల్స్ కుక్ చేసేది కూడా ఓవర్ కుక్డ్. మనం తినేది ఏంటంటే ఓవర్ కుక్డ్ వెజిటబుల్స్ తింటున్నాం.
అవును.
That is another factor. And బయట ఆయిలీ ఫుడ్స్ ఇవన్నీ ఎక్కువైపోయాయి. లాట్ ఆఫ్ చీజ్, బటర్, అంటే ఏదైనా లిమిట్లో తీసుకోవాలి అలాంటివన్నీ. బట్ అవి ఓవర్ ఎక్సెస్లో తీసుకోవడం అనేది ప్రాబ్లం.
అవును.
Then oils అనేది plant based oils like safflower oil, sunflower oil, rice bran oil, okay. ఇవి ఏంటంటే కొంచెం పాలీ అన్సాచురేటెడ్, ఏవైనా poly unsaturated, mono unsaturated fatty యాసిడ్స్లో reasonable quantities ఉంటాయి, రీజనబుల్. బట్ అది లిమిటెడ్లో ఉండాలి. అంటే ఒక మనిషికి 4 టీ స్పూన్లు తీసుకోవాలి. మనం ఫ్రైలు చేసినామంటే అది 10 20 అయిపోతుంది.
చాలా ఎక్కువగా. అవునవును.
Okay, that is very bad.
అవును.
అది ఫాలో అవ్వాలి. Repeated use of same oil అనేది ఉండకూడదు.
ఉండకూడదు.
సో ఈ అన్ని హెల్తీ టిప్స్ పాటించాలి.
ఇంకా చాలా తెలుసుకోవాల్సి ఉన్నాయి సార్. మరొక మంచి ఎపిసోడ్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం sir.
షూర్, thank you అండి.
Thank you very much.